హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మడపల్లి దగ్గరలో ఇక్కడ మనకు గత ఇక్కడ వారానికి ఒక 7-8 ఆవులు 10 ఆవుల దాకా అయితే ఇక్కడ రావడం జరిగిందనమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనకు వారానికి వారానికి అయితే 10 ఆవుల దాకా అయితే ఇక్కడ తీసుకొచ్చారనమాట. అన్న ఇప్పుడు రేట్ ఎంత వరకు నుంచి ఉంటుందన్న రేటు?
అన్న స్టార్టింగ్ 50,000 నుంచి 75-80 వేల వరకు ఉన్నాయన్న ఇప్పుడు.
ఓకే, స్టార్టింగ్ 50,000 నుంచి 70-85 వేల వరకు అయితే ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు పాలు ఎంత వరకు ఉంటాయన్న?
పాలు పూటకి 5 లీటర్ల నుంచి 7.5, 8 వరకు ఉన్నాయన్న ఒక్క పూటకి.
ఓకే, చూసినారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే 5 లీటర్ల నుంచి 8 లీటర్ల వరకు అయితే పాలు అవుతున్నాయి అనమాట. ఇప్పుడు చార్నగర్ నుంచి అంటే చార్నగర్ నుంచి గత 7 కిలోమీటర్స్ మాత్రమే ఇక్కడ ఉంటారనమాట. మీరు డైరెక్ట్ ఇక్కడ అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, డైరెక్ట్ కాంటాక్ట్ అయితే ఇక్కడ లొకేషన్ పెడతాడు అనమాట. డైరెక్ట్ షెడ్ కాడికి రావచ్చు. ఓకే, ఆవుల కాడికి వెళ్ళిపోదాం రేట్లు ఎట్లున్నా. ఫ్రెండ్స్ చూసినారు కదా, పశ్చాత్త దగ్గరికి అయితే వచ్చిందనమాట. మనకు వచ్చేసి అన్న దీని కథ చెప్పనా, ముందుకు వెళ్ళనా?
అన్న ఇది 4 వందలు ఉందన్న.
4 వందల.
ఆల్సో రావన్న.
ఓకే,
తినడానికి ఒక 10 రోజులు ఉందన్న.
అంటే పచ్చి తావు అంటే ఈనడానికి ఇంకా 10 రోజులు పడతా, వారం రోజులా?
ఫస్ట్ తావన్న. ఒక 8 రోజులు 10 రోజులు పడుతుంది అన్న.
ఓకే, 10 రోజులు అయితే వారం పడతా ఉంటా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకు వచ్చేసి పచ్చి తావు అంట, ముంగల కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు చెప్పడానికి రాదు కదా పాలు కూడా
పూటకు 6, 7, 6, 7 ఇస్తుంది అన్న.
అంతవరకే.
4 పనులు ఉందన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, పూటకైతే ఒక గత 5 నుంచి 6 వరకు అయితే ఇక్కడ ఇవ్వడానికి అయితే ఉందన్నమాట. పచ్చి తావు అంట మనకు వచ్చేసి. అంటే ఇది జెర్సావా
ఇది ఒలిషాన్ వస్తుంది అన్న.
ఏది?
ఒలిషాన్ వస్తుంది.
ఓకే, నాకైతే ఇంతవరకు వినలేను ఇది.
ఇది కొత్త రకం ఆవు, ఒలిషాన్ వస్తుంది
ఓకే ఓకే, కొత్త రకం అంట ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట ఫస్ట్ హాఫ్ అయితే. సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము, దాని కథ ఏందో. ఫ్రెండ్స్ చూసినారు కదా, సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. మనకు వచ్చేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న దీని కథ చెప్పనా?
అన్న. ఇది 6 వందలు ఉందన్న.
6 వందల. ఇప్పుడు ఎన్ని తలావు అనేది?
ఇది రెండో అయితే ఉంటుంది అన్న.
రెండో అవుతావు. మనకు వచ్చేసి అంటే అక్కడ చెప్పిర్రు అన్న, ఇప్పుడు పాలు ఎంత వరకు ఇస్తామని?
ఇది పూటకి 7, 7.5 ఇస్తుంది అన్న.
7, 7.5.
పూటకి 7.5. జాతి అవన్న, మంచి జాతి ఆవు, 7, 7.5 ఇస్తుంది.
ఓకే, అంటే జెర్సా ఇది ఏ టైప్ ఉంటుంది అనేది?
ఇది ప్యూర్ జెర్సీ కిందకి వస్తుంది అన్న.
ఓకే
ఒక 3-4 రోజులు టైం ఉంటుంది అన్న. ఆ కూడా మంచి నిదానం ఉంది.
ఓకే, ఇంకా శంక చేస్తుండొచ్చు అది.
ఇదంతా ఫుల్ నిండి అవుతుంది అన్న.
ఓకే, మనకు వచ్చి
ఆ కూడా నిదానం ఉందన్న. తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నా అన్న?
ఇది 85,000 చెప్తున్నా అన్న.
85,000. ఏమైనా తగ్గుతుందా ఇక్కడ వస్తే?
ఫైనల్ 75,000కి ఇచ్చేస్తాను. బేరం గీరం ఏం లేదంటే 75,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 85,000 అయితే చెప్పారు అనమాట. 75,000కి అయితే ఫైనల్ ఇచ్చేస్తారంట. మనకు వచ్చేసి పాలు ఒక 6-7 లీటర్ల వరకు వేసుకోవచ్చా?
పూట మీద ఒక రోజుకు 15 లీటర్లు లెక్క ఇస్తుంది అన్న. ఇది మంచి మెయింటైన్ చేస్తే 15, 16 కూడా ఇస్తుంది అన్న.
ఓకే ఓకే, కొంచెం ఆవు నిపుతావా అన్న? ఇప్పుడు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆవునైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఏ విధంగా నడుస్తుంది, దీనికి ఇంకా చేస్తుందా అది కూడా మీకు కూడా క్లారిటీ తెలుస్తుంది కదా ఇప్పుడు చూస్తుంటే. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆవు అయితే ఇక మనకు ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు సెకండ్ హాఫ్ అయితే చూడొచ్చు. ఓకే, మళ్ళీ థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా త్రాడావ దిట్టుకైతే వచ్చిన అనమాట. మనకు వచ్చేసి ఇది చిన్న పచ్చి తావులాగా అనిపిస్తుంది అన్న. చెప్పన్నా దీని కథ చెప్పు.
అన్న ఇది 6 పండ్లు ఉందన్న.
6 పనుల
ఇది కూడా ఈసారి ఇంత 2 అయితే ఉంటుందన్న.
2 అవుతా
ఇది క్రాస్ వస్తుందన్న,
అంటే జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్ వస్తుందన్న.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇది వచ్చేసి ఈనాడానికి ఉందన్నమాట. అది కూడా ఈనాడానికి ఉంది కదా పచ్చ సెకండ్ హాఫ్.
అది కూడా ఈనడానికి, అది కూడా ఈనడానికి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మళ్ళీ త్రాడావు కథ అయితే ఇది కూడా ఈనాడానికి ఉందంట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకు చెప్పిరా అన్న ఫస్ట్ ఈత పాలు ఎంతవరకు ఇచ్చిందంట?
ఫస్ట్ ఇట్లా 6, 6.5 ఇచ్చిందంట అన్న పూటకి.
6-6.5. మనకు వచ్చేసి ఒక రోజుకి అయితే 12 లీటర్ల వరకు అయితే ఇచ్చిందనమాట మనకు. చూసినారు కదా. ఇప్పుడు మనకు వచ్చేసి ఇంత టైం చెప్పడానికి వస్తానా ఇది?
ఇది ఒక 10 రోజులు ఉంటుంది అన్న.
10 రోజులు ఈనడానికి.
10 రోజులు ఉంటుంది వినడానికి, ఒక 10 రోజులు ఉంటుంది.
అంటే ఇదంతా శంక చేస్తుండొచ్చనా?
ఇదంతా నిండు అవుతుంది అన్న సంఖ.
ఓకే.
జర్నీలో వచ్చింది కాబట్టి సంఖ అనేది పోతుంది అన్న.
అంటే ఎప్పుడు వచ్చాను ఆవులు?
మార్నింగ్ దిగినాయి అన్న 7 గంటలకు దిగి.
ఓకే, మార్నింగ్ అయితే దిగినా అంట ఫ్రెండ్స్. అంటే దీని ధర ఏం చెప్తున్నాను?
ఇది 80,000 చెప్తున్నా అన్న, ఫైనల్ 70,000కి ఇచ్చేస్తాను.
ఓకే, 70,000కి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా.
బేరం గీరం ఏం లేదన్న, 70,000కి అయితే ఇచ్చేస్తా ఫైనల్.
ఓకే, 85,000 అయితే చెప్పారు అనమాట. ఫైనల్ అయితే 70,000కి అయితే ఇచ్చేస్తా అంటారు. అని ఒక్కసారి చెప్తాను ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఇప్పుడు త్రాడావు కూడా ఇప్పి కొంచెం ముందుకు తీసుకెళ్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, ఇక ఆవు ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా ఉంది అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, త్రాడావు అయితే ఇక ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఫోర్త్ దగ్గరికి అయితే వచ్చిందన్నమాట మనకు. చూసినారు కదా అన్న, దీనికి కథ చెప్పన్న మళ్ళీ.
ఇది కూడా 6 పనులు ఉందన్న.
6 పనులు అంటే సెకండ్ ఇతనా?
ఇది కూడా 2 అయితే ఉంటుంది అన్న.
రెండు అవుతావు. మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫ్ జెర్సీ అన్న,
ఇది కూడా క్రాస్ చేసి వస్తుంది అన్న.
క్రాస్ జెర్సీ అనమాట. మనకు చూసినారు కదా, ఇప్పుడు ఫోర్త్ కూడా మనకు ఈనాడానికి ఉందా? ఈనాడానికి ఉందానా?
ఇది ఒక 10 రోజులు 15 రోజులు టైం పడుతుంది.
టైం పడుతుంది అంటే ఈనాడానికి.
అదే అన్న.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు మనకు వచ్చేసి ఇంకా 15 రోజులు 10 రోజులు అయితే టైం పడుతుంది అంటే ఇంకా చేస్తుండొచ్చు. ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు అంటే ఇక్కడ మనం పాలు చెక్ చేసుకోవచ్చు కదా.
చెయ్యి.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు, దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 75,000 చెప్తున్నాను, ఫైనల్ 65,000కి ఇచ్చేస్తాను.
75,000. 65,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఫైనల్ అయితే 65,000కి అయితే చెప్తారనమాట మనకు. చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మనకు చెప్తాను కొంచెం కొంచెం ముందుకు నడిపిస్తా ఫ్రెండ్స్, మీకు కూడా అర్థమవుతుంది కదా కొంచెం చూస్తే అవి ఏ విధంగా ఉంది అది అని చెప్పేసి. ఫోర్త్ ఆవు కథ అయితే చూద్దాం ఒకసారి. ఇక ఈ విధంగా అయితే ఆవు ఉంది ఫ్రెండ్స్ మనకు. ఫోర్త్ ఆవు అయితే ఈ విధంగా ఉంది అనమాట. చూసినారు కదా ఫ్రెండ్స్, ఐదవ దగ్గరికి అయితే వచ్చిందనమాట మనకు. చూసినారు కదా, ఇది ఐదవ కథ ఏందో ఒకసారి అయితే అడుగుదాము అన్న. చెప్పనా?
ఇది 2 వన్లు ఉందన్న.
2 వందలు అంటే ఒక ఈతదా?
తొలసూరు లేగా ఫస్ట్ ఇది ప్యూర్ జెర్సీ అన్న.
ఓకే, అంటే ఫస్ట్ ఈత అనమాట.
ఇది జన్నుపాలు 5-5 లీటర్లు ఉన్నాయన్న దీని కాడ.
ఓకే, జున్ను పాలు
నేను మొన్న నైట్ ఈనింది అన్న.
ఈనిందా?
మొన్న నైట్ ఈనింది.
ఓకే, అంటే ఒక మాట అన్న, పొద్దుగాల వింటారా పాలు?
జున్నుపాలు 5-5 లీటర్లు ఉన్నాయి. పొద్దుగాల పాలు వచ్చిందని విండేసినాను.
ఓకే, మనకు పొద్దుగాల ఎన్ని ఇచ్చిందన్నా?
పొద్దుగాల ఒక 7 లీటర్లు ఇచ్చిందన్న.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఒక పచ్చిత అంట మనకు ఇప్పుడు అన్న దీని ధర ఏం చెప్తున్నా?
రెండే పండ్లు ఉందన్న. 70,000 చెప్పినా ఇది
70,000. ఫైనల్
ఫైనల్ 62,000కి ఇచ్చేస్తాను.
62,000కి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ మనకు ఈ విధంగా అయితే ఆవుందనమాట. ఫస్ట్ ఈత ఆవంట మనకు వచ్చేసి. కొంచెం విడుస్తావా ఇది?
రెండే బండి ఉందన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకు వచ్చేసి 62,000 అయితే చెప్తారు అనమాట. పచ్చి తావు అనమాట. మనకు వచ్చేసి ఎంతవరకు ఇచ్చినా పొద్దుగాల పాలు?
7 లీటర్లు ఇచ్చిందన్న పొద్దుగాల జున్ను పాలే.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట.
6-6 లీటర్లు పక్కిస్తుంది అన్న ఆవు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఆరవ కథ, ఇది ఆరవ డేట్కి అయితే వచ్చిందనమాట. మనకు దీని కథ ఏందో ఒకసారి అయితే కనుక్కుందాం అన్న, చెప్పనా?
అన్న ఇది పక్క ఊర్లో కొన్నా.
ఓకే.
ప్రస్తుతానికి 5-5 లీటర్లు ఉన్నాయన్న.
5-5 లీటర్లు అంటే ఈయన అనేది?
ఈనిందన్న, ఒక 10 రోజులు అవుతుందన్న.
ఓకే, 10 రోజులు.
నేను 2 పూటల 10 లీటర్లు వెళ్తున్నాయన్న.
దీన్ని లేగ ఆడదున్నా మొగుదున్నా?
దీనికి కోళ్ళాగా ఉందన్న.
కోలేగనా? మనకు వచ్చేసి ఇప్పుడు మనకి
ఇది మన వాతావరణం అన్న, మన తాన ఒకటి మన తాన పెరిగిందన్న.
ఓకే, అంటే పాలు పొద్దుగాల వింటారు కదా, ఎంత ఇచ్చిందన్నా?
5, 5.5 వెళ్తున్నాయన్న పూటకి.
అంటే ఇప్పుడు చూసిన ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఒకరోజు కలిపి 11 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకు చూడొచ్చు. మళ్ళీ దీని రేట్ ఏం చెప్తున్నానా?
ఇది 62,000 చెప్తున్నా అన్న, ఫైనల్ 52,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ 52,000కి.
2 పూటల పాలు పిండుకొని తీసుకొని పోండి అన్న, 11 లీటర్.
ఓకే
ఊరు పక్కన పక్క ఊరు దగ్గరనే లోకాల తిరిగి మేసిందన్న, ఇక్కడ తిరిగి మేసామన్న.
ఓకే ఓకే అన్న, ఒకసారి ఇస్తారా అనేది? ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఒక్కసారి చూడండి. మనకు వచ్చేసి ఆరవ కథ అనమాట. మనకు చెప్పింది కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. ఆవు కూడా పొద్దుగాల అయితే 11 లీటర్ల వరకు ఇచ్చిందంట. చూసినారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసినారు కదా, లాస్ట్ ఆవు కథ ఏందో ఒకసారి అయితే అడుగుదాము. ఇది ఈనాడానికి ఉందా అన్న ఇది?
ఇది నేనికి ఉందన్న, ఒక 3-4 రోజులు ఈంతదన్న.
ఓకే, అంటే 2 డేస్ 3 డేస్లో అయితే ఇంతదంట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ చూడగలుగుతారు. ఆల్రెడీ ఇక్కడ మనకు వచ్చేసి ఇంకా 3 డేస్ ఇంతది కదా మనకు ఒకసారి.
3-4 రోజులు ఈనేస్తుంది అన్న.
ఓకే, అంటే ఇది ఎన్ని అవుతావు అనేది?
ఇది మూడో ఈత ఉంటుంది అన్న.
3 అవుతుందా? మనకు వచ్చేసి ఇప్పుడు మనకు సెకండ్ ఈత ఎంతవరకు ఇచ్చిందంట అన్న పాలు?
ఇది సెకండ్ లీటర్ 6 లీటర్ ఇచ్చిందంట అన్న. ఒక్కటే రైతు తనే ఉండన్న ఇది. ఆ రైతు తనకి నేను తీసుకుని వచ్చిన.
ఓకే ఓకే
ఈ ఈత 7-7 వరకు ఇస్తుంది అన్న పాలు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ మనకు వచ్చేసి ఒక్క పూట అంటే ఒక్క రోజు వచ్చేసి మనకు 12-13 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు. అంటే దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది 60,000 చెప్పిన అన్న, ఫైనల్ 50,000కి ఇచ్చేస్తాను.
60,000 ఫైనల్ 50,000కి.
50,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు మనకు వచ్చేసి ఈ విధంగా అవుతుంది అనమాట. ఒక్కసారి చెప్తారన్న. ఫ్రెండ్స్ చూసినారా, లాస్ట్ అయితే ఇక ఈ విధంగా ఉందన్నమాట. ఫైనల్ అంటే ఇక 50,000కి అయితే ఇచ్చేస్తారంట. మనకు చూసినారా, ఈ విధంగా ఉంది.